అందరికీ నమస్కారం. నా పేరు దేవి. నేను రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయం తిరుపతిలోని శాస్త్రీ శిక్షాశాస్త్రి తృతీయ సంవత్సరం చదువుతున్నాను. భారతదేశంలో అనేక పుణ్యనదులు ఉన్నాయి. వాటిలో ఒకటైన గోదావరి నది గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గోదావరి ఇది భారతదేశంలో గంగా నది తర్వాత రెండవ అతిపెద్ద నది మరియు పెనిన్సులార్ ఇండియాలో అతిపెద్ద నది. దీనిని దక్షిణ గంగా అని కూడా పిలుస్తారు. మహారాష్ట్రలోని నాసిక్ సమీపంలోని పశ్చిమ కనుమలలో ఉద్భవించిన ఇది మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ మరియు ఒడిశా వంటి రాష్ట్రాల గుండా తూర్పు వైపు పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లు ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంది. దీని విస్తారమైన పరివాహక ప్రాంతం దాదాపు మూడు లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల పన్నెండు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది మరియు ప్రాణహిత, ఇంద్రావతి మరియు శబరి వంటి ప్రధాన ఉపనదుల ద్వారా నీటిని నింపుతుంది. ఈ నది ఒడ్డున భద్రాచలం, రాజమహేంద్రవరం వంటి పుణ్యక్షేత్రములు, పట్టణములు ఉన్నాయి. ధవళేశ్వరం దగ్గర గోదావరి ఏడు పాయలుగా చీలుతుంది. అవి గౌతమి, వశిష్ఠ, వైనతేయ, ఆత్రేయ, భరద్వాజ, తుల్యభాగ, కశ్యప. ఇందులో గౌతమి, వశిష్ఠ, వైనతేయలు మాత్రమే ప్రవహించే నదులు. మిగిలినవి అంతర్వాహినులు. ఆ పాయలు సప్తర్షుల పేర్ల మీద పిలువబడుతున్నాయి. అసలు గోదావరి ఎలా పుట్టింది, ఎవరి ద్వారా ఉద్భవించింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం బలిచక్రవర్తిని శిక్షించేందుకు శ్రీ మహావిష్ణువు వామనావతారం ఎత్తి మూడడుగుల స్థలం కావాలని అడుగగా బలిచక్రవర్తి మూడడుగుల ధారపోశాడు. మహావిష్ణువు ఒక అడుగు భూమిపైన, రెండో అడుగు ఆకాశం పైన, మూడో అడుగు బలి తలపై పెట్టి పాతాళంలోకి తొక్కివేస్తాడు. భూమండలం కనిపించకుండా ఒక పాదం మాత్రమే కనిపించడంతో చతుర్ముఖ బ్రహ్మ కమండలంలోని నీటిలో సమస్త తీర్థాలను ఆవాహన చేసి ఆ ఉదకంతో శ్రీ మహావిష్ణువు పాదాలను అభిషేకించి మహావిష్ణువును శాంతింపజేస్తాడు. అందువల్లనే గంగను విష్ణుపాదోద్భవి గంగా అని పిలుస్తారు. అలా పడిన గంగ పరవళ్ళు త్రొక్కుతుంటే శివుడు తన జటాజూటంలో బంధిస్తాడు. పరమశివుడిని మెప్పించి భగీరథుడు తన పితామహులకు సద్గతులను కలగజేయడానికి గంగను గోహత్యాపాతక నివృత్తి కోసం గౌతమ మహర్షి గోదావరిని భూమికి తీసుకుని వస్తారు.
ఒకానొకప్పుడు దేశంలో క్షామం ఏర్పడి కరువుతో తినడానికి తిండి లేకుండా ఉన్న సమయంలో గౌతమ మహర్షి తన తపోశక్తితో తోటి ఋషులకు వారి శిష్యులకు కరువు నుండి విముక్తి కలిగించి అన్నపానాలు దొరికే ఏర్పాటు చేశాడు. అప్పుడు ఋషులు తమకు లేని తపోశక్తులు గౌతమునికి ఉన్నాయని ఈర్ష్యతో ఒక మాయాగోవును పంపి గౌతముడి పాడి పంటలు నాశనం చేయించారు. గౌతముడు ఒక దర్భతో ఆ గోవును అదలించగా అది మరణించింది. గౌతముడు తాను చేసిన గోహత్యా పాతకం నివృత్తి కోసం శివుడిని మెప్పించి గంగను భూమి మీదకు తెప్పించాడు. ఆ గంగయే గోదావరి నది. ఈ నదిని ఆ చనిపోయిన గోవు మీద నుండి ప్రవహింపజేసి తన గోహత్యా పాతకాన్ని విముక్తి చేసుకున్నాడు. ఆ గోవుకి స్వర్గప్రాప్తి కలిగింది. ఆ స్థలమే గోష్పాద క్షేత్రం. ఈ క్షేత్రమే ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలోని కొవ్వూరు పట్టణం. దేశంలో ప్రతి జీవనదికి పుష్కరం ఉన్నట్లే గోదావరికి కూడా పుష్కరం ఉంది. పంచాంగం ప్రకారం గురుడు సింహరాశిలోకి ప్రవేశించినప్పుడు గోదావరికి పుష్కరం వస్తుంది. అలాగే దేశంలోనే అత్యంత పొడవైన రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ ఈ గోదావరి నదిపైనే నిర్మించబడింది.
గోదావరి నది గురించి, దాని ఇతిహాసం గురించి తెలుసుకున్నారు కదా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం do follow my channel.